గారు ఏయ్ ఏమనుకుంటున్నారా తీస్తా కొడక ఒక్కొక్కంది తోలు తీస్తా ఒక్కొక్కంది చెప్తున్నా తోలు తీస్తా ఏమరే బయట కూడా తిరగాని అని చెప్తున్నా నేను అధ్యక్ష హైదరాబాద్ కు సంబంధించి ఇది ఇంపార్టెంట్ అయిన సబ్జెక్ట్ అధ్యక్ష రాబోయేటువంటి రోజుల్లో మాట్లాడే అవకాశం హైదరాబాద్ సిటీలో రాబోయేటువంటి రోజుల్లో అవకాశం ఈ హైదరాబాద్ ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్ గా కాబోతున్నది అధ్యక్ష ఈ హైదరాబాద్ సిటీ యొక్క డిసైడింగ్ ఫ్యాక్టర్ అతను కాబోతున్నటువంటి ఈ తరుణంలో